హలో మీ అందరికీ, ఈరోజు మా కొడుకు డైట్ ఫుడ్ని నేను చూపించబోతున్నాను. ఒకవైపు కొంచెం రైస్ పెట్టుకున్నాను, అలాగే కొంచెం పప్పు వేసుకున్నాను. అది red Pappu అనమాట, అంటే అది మైసూర్ పప్పు అంటాం కదా అది. అలాగే ఒక 4 గుడ్లు ఒకవైపు ఉడుకుతున్నాయి. ఇలా అనమాట నేను ఈరోజు చేసుకుంటున్నాను మా కొడుకు డైట్ ఫుడ్ అనమాట. అది ఎందుకంటే నేను ఎప్పుడూ చేసేది, ప్రతిరోజు చేసేది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఈరోజు వెజిటేబుల్ ఏమీ లేదనమాట. దానికి బదులుగా నేను ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్ తీద్దామని అనుకున్నాను నిన్న, కానీ చాలా పెద్ద వర్షం వచ్చింది, బయటికి వెళ్ళటానికి కాలేదు, అందుకని ఏమీ తీసుకురాలేదు. ఇంట్లో కాకరకాయ బెండకాయ ఉంది, కానీ అది మనం ఉడకపెట్టి వానికి తాలింపు వేయాలన్నమాట. అలాగే బెండకాయ ఉడకపెట్టి తాలింపు వేస్తే మనకి జిగురు వచ్చేస్తుంది. అలాగే కాకరకాయ కూడా ఉడకపెట్టి మనం ఊరికి అలా తాలింపు వేస్తే కసరు వస్తుంది, అది కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి కదా, అందుకని అవి చేయట్లేదు. నేను డైలీ చేసేవి ఏమిటంటే బీన్సు, క్యారెట్, ముల్లంగి, సొరకాయ, బ్రోకలీ అలాంటివి ఏదైనా చేస్తాను. అలాంటి వెజిటేబుల్ ఈరోజు ఏదీ లేదనమాట, అందుకని నేనైతే ఎగ్ చేస్తున్నాను. సరే, మనం ఈ వంట చేస్తూ మీతో ఒక విషయం మాట్లాడతాను ఫ్రెండ్, మాట్లాడాలనుకుంటున్నాను. అది ఏంటంటే, Bigg Boss స్టార్ట్ అవుతుంది కదా. Bigg Boss మొదలవుతుందని, స్టార్ట్ అవుతుందని తెలియగానే నాకు చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. నేను సీరియళ్ళు ఎక్కువగా చూడను, నేను సుమా అలాంటి ఏమైనా ఆటలు అలాంటివి చూస్తాను. ఇది టైంపాస్ బాగుంటుంది కదా అనేసి వెయిట్ చేశాను. ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని నేను చూస్తున్నాను. కొత్తగా ఏదైనా వస్తే చూద్దాం అనుకుంటాం కదా అలా అనేసి. సరే స్టార్ట్ అవుతుందని రోజు ఇంకా వెయిట్ చేశాను. ఇంకా అందరూ హౌస్లోకి వెళ్ళే వరకు అదైతే చూసేసాను బాగా. కానీ నాకు ఎవ్వరు వచ్చిన వాళ్ళు ఎవ్వరు అంత ఇష్టపడలేదు. పోయిన సీజన్లో అయితే ప్రతి ఒక్కరూ ఇష్టంగా కనిపించారు, బాగున్నారు, తెలిసిన వాళ్ళే వచ్చారు అనేసి ఫీల్ ఉండేది. ప్రతిరోజు మిస్ కాకుండా చూడాలనిపించేది. ఈసారి అయితే ఎవ్వరు తెలీదు, అలాంటి వాళ్ళు వచ్చారు. సరే అనుకుంటే వాళ్ళు ఆడే మాటలు కూడా అంత ఎంట్రన్స్, వాళ్ళు ఎంటర్ అయ్యేటప్పుడే వాళ్ళు ఆడే మాటలు కూడా అంత దేనిగా అనిపించలేదు. ఒకరు చెప్తారు అరేంజ్ మ్యారేజే వద్దు, ఏమది రిలేషన్షిప్ ఏదో అది ఉన్న తర్వాత పెళ్ళి చేసుకోవాలి, no arrangement marriage, only love marriage అంట. ఇట్లా వాళ్ళు చెప్పేది జనాలకి ఇలా చెప్తున్నారు. సరేలే అనుకున్నాను. తర్వాత వాళ్ళందరూ హౌస్లోకి వెళ్ళారు కదా, అప్పుడు వచ్చేసి వాళ్ళు ఒకరిని హౌస్లో నుంచి తీసుకెళ్ళిపోవాలి హౌస్లో నుంచి అని అన్నారు. అప్పుడు వచ్చేసి నీలకంఠన వాడి పేరు, నీలకంఠ అనుకుంటా, అతను వచ్చేసి వచ్చేలా అని చెప్పి అందరూ అన్నారు కదా, ఎవరు ఓటేయకుండా అనేసి వాళ్ళు పంపించేసేటప్పుడు నేనైతే చూసాను, బాధ అనిపించింది కొంచెం. ఎందుకంటే అతను ఎంట్రన్స్ అయ్యేటప్పుడు కొంచెం కష్టం చెప్పుకున్నాడు. అదేంటంటే చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు, చెల్లి కూడా పుట్టింది, మా నాన్నగారితో నేను కనెక్ట్ అవ్వలేకపోయాను, నేను కొంచెం దూరంగానే ఉన్నాను, గొడవ పడేవాడిని. కానీ మళ్ళీ మా అమ్మకు కూడా కొన్ని రోజులైతే క్యాన్సర్ వచ్చి చనిపోయింది అని చెప్పాడు చూడు. అప్పుడు కొంచెం నా కళ్ళలో అయితే నీరు వచ్చింది, ఏడ్చేసాను కూడా. ఎందుకంటే నాన్నే చిన్నప్పుడే పోయారు, సర్లే వాళ్ళ అమ్మ ఎలానో అమ్మైనా ఉండాలి కదా అనుకుంటే అమ్మ కూడా లేదు అన్నారు. సరే అప్పుడు బాధ అనిపించింది. మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాను, అమెరికా వెళ్ళాను. తను అక్కడి నుంచి నాకు పంపించేసింది, తను కూడా విడిచిపెట్టేసింది అన్నారు. కొన్ని జీవులు ఇలా పుడతాయి, ఇలా కూడా ఉంటాయి, ఇదే జీవితం అని కొంచెం బాధ అనిపించింది. కనెక్ట్ అయ్యాను కొంచెం, ఎందుకంటే ఎమోషనల్ కనెక్ట్ అనమాట అది. తర్వాత ఆ అబ్బాయే బయటికి తీసుకొచ్చేస్తా ఉంటే బాధ అనిపించింది. అయ్యో పాపం వచ్చాడు కదా, ఎన్నో కష్టం చెప్పుకున్నాడు. సోషల్ మీడియాలో కష్టం చెప్పుకోవడం అంటే చాలా ఎక్కువే ఉంటుంది, ధైర్యం ఉండాలి. అలా ధైర్యం చేసి కష్టం చెప్పుకున్నాడు. కానీ అతను ఒక్కరోజు కూడా ఉండలేకపోయాడు. పాపం పాపం అని అంటూనే ఉండేదాన్ని. అలాగే ఏదో ఒక పాట పాడు అని అడిగారు కదా, అప్పుడు పాడేటప్పుడు శివుని పాట పాడతానని చెప్పి పాడాడు చూడు, ఆ ముఖంలో ఆ కళ్ళులో ఆ ఉక్రోషం చూడాలి, అంత కసిగా పాడాడు. సర్లే అది మళ్ళీ ఇది ఫ్యాంక్ అన్నారు కదా, అప్పుడు కొంచెం ఓకే పర్లేదు అబ్బా అనిపించింది. ఇలా ఉందన్నమాట. ఎవ్వరూ తెలీదు అసలు వాళ్ళు ఏం ఆడతారు, ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు. ఈ సీజన్ అయితే అస్సలు బాగుండదు అనిపిస్తుంది అబ్బా, అసలు చూడాలంటేనే చిరాకుగా అనిపిస్తుంది. అసలు ఎవ్వరా వాళ్ళు, అసలు ఎవ్వరికి ఏం తెలుసు అని తీసుకొచ్చారు. అసలు ఈ సీజన్ ఎలా ఉంటుందో మనకైతే అర్థం కావట్లేదు, చూడాలనిపించట్లేదు. బేబక్క కొంచెం ఏదో జోకులు వేస్తుంది, మాట్లాడుతుంది, లైవ్ చూస్తున్నాం కదా చేస్తుంది. కానీ ఆ కళ్ళల్లో మాత్రం కసి కనిపిస్తుంది. అంటే ఆ కసి ఏంటంటే ఉండ్రా మీ పని చెప్తాను అన్నట్టు ఏదో మామూలుగా మాట్లాడి వెనక నుంచి ఏదో ఆలోచించినట్లు కసి కనిపిస్తుంది. మరి చూద్దాం మరి ఎలా ఉంటుందనేసి. మన వీడియోకి ఒక లైక్ చేయండి.